Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ప్రేమని కాపాడిన ధీరజ్ అయితే, ఏ ప్రేమ, నీకేమన్నా పిచ్చి పట్టిందా? అసలు ఎందుకు ఇలా చేసావు? వాడు నిన్ను అంతలా టార్చర్ చేస్తుంటే కనీసం ఒక్క మాట కూడా చెప్పకుండా నీలో నువ్వే ఎంత సతమతమైపోయావు. అసలు నువ్వేమనుకుంటున్నావే నీ గురించి? నేను నీకు తాళి కట్టిన భర్తని. నీకు కష్టం వచ్చినా సంతోషం వచ్చినా నువ్వు నాకే చెప్పుకోవాలి. అలాగే నీ బాధ్యతలన్నీ నావి. అయినా నాతో ఇంత పెద్ద కష్టాన్ని చెప్పుకోలేని పరాయివాణ్ణి అయిపోయానా అని చెప్పి ఇక ధీరజ్ అయితే ప్రేమ చెయ్యి పట్టుకుని అడుగుతూ ఉంటాడు. ఇక ప్రేమ ధీరజ్ కళ్ళల్లో చూసి, చూడు ధీరజ్, నిజానికి నువ్వు నా మెడలో తాళి కట్టిన నా భర్తవైనా నన్ను మనస్ఫూర్తిగా ప్రేమించలేదు కదా. నువ్వు నన్ను కేవలం ఆ కళ్యాణ్ గాడు వదిలేశాడన్న జాలితోనే కదా నా మెడలో తాళి కట్టావు. నా మీద నీకు ఎట్లాంటి ప్రేమ లేదు కదా. అలాగే నా మీద నీకు నీ మనసులో ఎట్లాంటి ఫీలింగ్ ఉందో నాకు తెలుసు. నా మీద జాలి తప్ప నీకు మరేం లేదని అర్థమైంది. మరి నీకు ఎట్లాంటి బాధ్యతతో ఈ విషయాన్ని చెప్పగలను అని చెప్పి ప్రేమ అడగడంతో ఒక్కసారిగా ధీరజ్ తన చేతిని వదిలేసి అక్కడి నుంచి దూరంగా వెళ్తాడు. ఇక ప్రేమ, నాకు తెలుసురా నీకు నా మీద ఎట్లాంటి ప్రేమ లేదని. అలాగే నువ్వు నన్ను కేవలం కళ్యాణ్ గాడు వదిలేశాడన్న జాలితోనే నా మెడలో తాళి కట్టావని. మరి నీతో ఇవన్నీ ఎలా చెప్పుకుంటాను? నా విషయంలో ఇప్పటికే నువ్వు నాకు చాలా సహాయం చేశావు. ఇక నా కుటుంబం నిన్ను పదే పదే వాళ్ళ మాటలతో అవమానిస్తూనే వచ్చారు. కానీ పెద్ద మనసు చేసుకుని నువ్వు నా గురించి ఈ రకంగా ఆలోచించడం ఒక విధంగా నాకు హ్యాపీరా హ్యాపీ అని అనుకుంటూ అక్కడి నుంచి ప్రేమ వెళ్ళిపోతుంటే, ఆగు ప్రేమ అని చెప్పి ధీరజ్ అయితే ఇక ప్రేమ చేతిని పట్టుకుంటాడు. ఒక్కసారిగా ప్రేమ వెనక్కి తిరిగి ధీరజ్ వైపు చూస్తుంది. ధీరజ్ ప్రేమ చెయ్యి పట్టుకుని, ఎవరు చెప్పారు నీకు నా మనసులో స్థానం లేదని, నేను నిన్ను ప్రేమించట్లేదని, అలాగే నీ మెడలో నేను కేవలం జాలితోనే తాళి కట్టానని ఎవరు చెప్పారే, ఎవరు చెప్పారు అని అడగడంతో ఒక్కసారిగా ప్రేమ ఆశ్చర్యపోతుంది. చూడు, నేను నిన్ను మనస వాచ కర్మన ప్రేమించాను. కానీ నువ్వు ఆ కళ్యాణ్ గారిని ప్రేమిస్తున్నావని తెలిసిన మరుక్షణం నా ప్రేమని నాలోనే దాచేసుకున్నాను. మనిద్దరి పెళ్లితో తిరిగి రెండు కుటుంబాలు కలుస్తాయని నేను ఆశపడ్డాను. కానీ నిన్ను అట్లాంటి పరిస్థితుల్లో పెళ్లి చేసుకుంటానని అస్సలు ఊహించలేకపోయాను.
ఇంకా ధీరజ్ అయితే నిన్ను ఇట్లాంటి పరిస్థితుల్లో పెళ్లి చేసుకుంటానని అస్సలు ఊహించలేకపోయాను. నేను నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాను. ఇంట్లో వాళ్ళని ఒప్పించి అలాగే మీ కుటుంబంతో కూడా మాట్లాడి నిన్ను పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను. కానీ చివరికి ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు. నేను నిన్ను ప్రేమించట్లేదని ఎవరు చెప్పారు నీకు అని చెప్పి ఇక ధీరజ్ అయితే ప్రేమని అడగడంతో ఒక్కసారిగా ప్రేమ చాలా ఎమోషనల్ అవుతుంది. నన్ను క్షమించు ధీరజ్, నీ మనసులో ఉన్న ప్రేమని అర్థం చేసుకోలేకపోయాను. ఒక నీచుణ్ణి దుర్మార్గుణ్ణి నమ్మాను. వాడి ప్రేమ నిజమని వాడితో వెళ్ళిపోయాను. కానీ చివరికి నా పరిస్థితి ఇంతటికి దిగజారిపోతుందని అస్సలు ఊహించలేకపోయాను. నన్ను క్షమించు అని చెప్పి ఇక ప్రేమ అయితే ధీరజ్ని హత్తుకుంటుంది. ధీరజ్ అయితే ప్రేమ తల మీద నిమురుతూ, చూడు ప్రేమ, ఏడవద్దు, ఇంకెప్పుడూ ఏడవద్దు. నేనుండగా నీకు ఎట్లాంటి ప్రాబ్లం రాదు, ఎట్లాంటి ఇబ్బంది రాదు. నేను నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను. ఈ విషయాన్ని ఇంతటితో మర్చిపో. ఇంట్లో వదనికి అమ్మకి ఏమీ చెప్పద్దు, మళ్ళీ ఇవన్నీ తెలిస్తే వాళ్ళు కూడా బాధపడతారు అని చెప్పి ఇక ధీరజ్ అయితే ప్రేమకి నచ్చ చెప్పి ప్రేమని తీసుకుని ఇంటికైతే బయలుదేరతాడు. ఇక ఇది ఇలా ఉండగా వల్లి ఏడుస్తున్న చేతిలో ఇక భాగ్యమైతే 10 లక్షల్ని పెడుతుంది. ఒక్కసారిగా వల్లి 10 లక్షలు చూసి షాక్ అయిపోతుంది. అమ్మా ఏంటి ఎంత డబ్బు అంటే ఆ భద్రావతి దగ్గర డబ్బులు తీసుకున్నారా మీరు అని చెప్పి ఇక వల్లి అయితే భాగ్యాన్ని అడగడంతో భాగ్యం, చూడమ్ముడు, ఎంతకు మించి ఏం చెయ్యాలన్నా చెయ్యలేమమ్ముడు. ఇప్పుడు నువ్వు అల్లుడు గారికి 10 లక్షలు ఇస్తే అల్లుడు గారితో కలిసి సంతోషంగా ఉండొచ్చు అని అంటుంటే, సంతోషంగా ఉండడం కాదమ్మా, నా కాపురము సర్వనాశనమైపోతుంది. ఇక ఈ ఇంట్లో నాకు నిలువ నీడ కూడా లేకుండా చేస్తున్నారని మీకు అర్థం కావట్లేదా అని చెప్పి ఇక వల్లి అయితే భాగ్యంతో అంటుంటే భాగ్యం, సుడముడు, నర్మదని మీ మావయ్య గారు మీ అత్తయ్య గారు పొగుడుతున్నారని నువ్వు సానా బాధపడుతున్నావు. కానీ దీంతో ఇంట్లో అందరూ నిన్ను ఎట్లా చూసుకుంటారంటే నీ వల్లే ఎన్ని రోజుల నుంచి తన దూరమైన తన పుట్టింటి వాళ్ళు దగ్గరయ్యారని మీ అత్తయ్య నెత్తిన పెట్టుకుంటుంది. అట్టాగే మీ మావయ్య గారు కూడా చాలా సంతోషిస్తారు. కూతంతా నేను చెప్పేది అర్థం చేసుకో అని చెప్పి భాగ్యమైతే ఇక వల్లికి అర్థమయ్యేలాగా అన్ని విధాలుగా చెప్తుంది. ఒక్కసారిగా వల్లి, అమ్మోయ్ నువ్వు చెప్పేది నిజంగా నిజమేనా అని అంటుంటే, అవునమ్ముడు, నేను చెప్తున్నాను కదా, ఎక్కడన్నా ఏ తల్లన్నా కూతురు కాపురం నాశనం చేస్తుందా చూడు, నేను చెప్పేది కాస్తేను ఎవయ్యా ఏం మాట్లాడవేంటి అని చెప్పి ఇక ఆనందరావుతో చెప్పడంతో ఆనందరావు కూడా అవునమ్మా అవునమ్ముడు, మీ అమ్మ చెప్పింది నిజం. నిజంగానే ఈ పెళ్లితో రెండు కుటుంబాలు ఒకటవుతాయి. తర్వాత నువ్వు వచ్చిన తర్వాతే ఈ రెండు కుటుంబాల్ని ఒక్కటి చేసావని మీ అత్తయ్య గారు మావయ్య గారు నిన్ను తెగ మోసేస్తారు అని చెప్పి ఇక ఆనందరావు కూడా వల్లితో చెబుతుంటే వల్లి ఇక వాళ్ళిద్దరూ చెప్పిన మాటలు నిజమని నమ్మి ఆ డబ్బుల్నైతే తీసుకుంటుంది. ఇక ఈ రోజుతో బావ ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి, ఇక బావతో కలిసి నేను సంతోషంగా ఉండొచ్చు అని చెప్పి వల్లి ఆలోచిస్తూ ఉండగా ఇంతలో భాగ్యానికి ఫోన్ అయితే వస్తుంది. ఒక్కసారిగా భాగ్యం భద్రావతి నుంచి ఫోన్ రావడం చూసి కంగారు పడిపోతుంది. అమ్మడు, ఆ భద్రావతి ఫోన్ చేస్తుందే అని అనడంతో ఇక భాగ్యం ఫోన్ లిఫ్ట్ చేసి భద్రావతితో మాట్లాడుతుంటే, భద్రావతి మీరు ఇక్కడే ఉన్నారని నాకు తెలుసు, ఒకసారి బయటకు వస్తారా అని పిలవడంతో ఇక దొడ్డిదారిన వాళ్ళ ముగ్గురు కూడా బయటకైతే వెళ్తారు. భద్రావతి అలాగే విశ్వక్ ఇద్దరు కూడా భాగ్యంతో మాట్లాడుతూ, చూడు భాగ్యం, నువ్వేం చేయలేవని నాకు అర్థమవుతుంది. మేమే ఏదో ఒకటి చేసి ఆ రామరాజు కాళ్ళ మీద పడైనా సరే తన కూతుర్ని మా ఇంటి కోడలిగా చేసుకుంటాం. అలాగే ఇంతవరకు ఉన్న పగలు ప్రతీకారాలు మర్చిపోయి రెండు కుటుంబాలం ఏదో ఒక రకంగా ఒక్కటవుతాం. చూడు, నువ్వేం చేయలేవని మాకు అర్థమవుతుంది, కానీ నీకిచ్చిన ఆ 10 లక్షలు వెనక్కివ్వు అని చెప్పి ఇక భద్రావతి అయితే భాగ్యాన్ని అడుగుతుంటే ఒక్కసారిగా భాగ్యం వల్లి వైపు చూస్తుంది. వల్లి తన చేతిలో ఉన్న డబ్బుని వెనక్కి దాచుకుంటుంది. ఇక అది గమనించిన భద్రావతి తన మనసులో నవ్వుకుంటూ వీళ్ళు దారిలోకి వచ్చినట్టున్నారు అని అనుకుంటూ, ఏంటి భాగ్యం మాట్లాడవేంటి, నీకిచ్చిన డబ్బు వెనక్కిస్తావా లేదా అని అడగడంతో ఇక భాగ్యం, అదేటండి అట్టా మాట్లాడుతున్నారు, మీరిప్పుడు మాకు వదినగారు, మా అమ్మడు అత్తగారికి మీరు అక్క అక్క అన్నప్పుడు మీరు కూడా మాకు వదినగారే కదండి. చూడండి వదిన గారు, మీరన్నట్టుగానే మీ మేనల్లుడికి అలాగే మీ చెల్లెల కూతురు అమూల్యకిచ్చి పెళ్లి చేసేలాగా మా అమ్మడు అన్ని విధాలుగా ప్రయత్నిస్తుంది. అలాగే ఎన్ని రోజుల నుంచి మీ రెండు కుటుంబాల మధ్యలో జరిగిన పగలు ప్రతీకారాలు అన్నీ పోయి మళ్ళీ రెండు కుటుంబాలు ఒకటవుతారు వదిన గారు అని చెప్పి భాగ్యం చెబుతూ ఉంటే ఇక భద్రావతి, నువ్వు చెప్పావు బాగానే ఉంది, కానీ ఇదంతా చేయటానికి సిద్ధంగా ఉన్నానని నీ కూతురేం మాట్లాడదేంటి అని అంటుంటే వల్లి, అదేటండి అట్టా మాట్లాడుతున్నారు, ఖచ్చితంగా అమూల్య మనసు మారుతానండి, అలాగే మీ మేనల్లుడితో అమూల్యకి ప్రేమ పెరిగేలా చేస్తానండి అని అంటుంటే, అండి అంటావేంటమ్మాయి, నేను మీ అత్తగారికి అక్కని, అంటే నీకు కూడా అత్తయ్యని అని చెప్పడంతో ఒక్కసారిగా భద్రావతి మాటలు విన్నా వల్లి, ఈవిడ మాటలు సొత్తుంటే నిజంగానే ఈవిడ మారిపోయినట్టుగా అనిపిస్తుంది.
నేను కనుక ఈ రెండు కుటుంబాల్ని కలిపేస్తే మా అత్తయ్య గారు ఎప్పటినుంచో తన పుట్టింటికి దూరమయ్యానని సానా కుమిలిపోతున్నారు కదా. ఇప్పుడు ఇది జరిగితే తర్వాత నుంచి మా అత్తయ్య గారికి నేను సానా అంటే సానా దగ్గరైపోతాను. అట్టగే మా మావయ్య గారు కూడా నేను ఇంటికొచ్చిన ఎలా వేసేసాం, అందుకే రెండు కుటుంబాలు దగ్గరయ్యాయని నిజంగానే నన్ను సానా బాగా చూసుకుంటారు. తర్వాత ఇంటి పెత్తనమంతా నా చేతిలోకి వస్తుంది, ఇక అంతా నేనే చూసుకోవచ్చు అని చెప్పి ఇక వల్లి తన మనసులో అనుకుంటూ ఉండగా ఒక్కసారిగా భాగ్యం, అమ్ముడు ఇక్కడ మాట్లాడుతుంటే ఏం ఆలోచిస్తున్నావే అని చెప్పి ఇక వల్లిని కదపడంతో ఒక్కసారిగా వల్లి ఒలిక్కిపడి ఇక భద్రావతితో, ఇక వల్లి చేస్తాను ఈ పని చేస్తాను, మీ మేనల్లుడికి మా అమూల్యకిచ్చి పెళ్లి జరిగేలాగా అన్నీ చేస్తాను అని చెప్పి ఇక వల్లి అయితే భద్రావతికి మాటిస్తుంది. నమ్మచ్చా అని అడగడంతో ఇక విశ్వక్ మాటలకి వల్లి, అదేటి తమ్ముడు అట్టా మాట్లాడుతున్నావు, నువ్వు నా తమ్ముళ్ళంటోడివి, ఎక్కడైనా అక్క తమ్ముడికి మోసం చేస్తుందా? చూడు తమ్ముడు, ఈ అక్కని నమ్మాలి తమ్ముడు, నమ్మాలి అని చెప్పి వల్లి అయితే ఇక విశ్వక్తో చెప్తుంది. విశ్వక్ కూడా సరే అక్క అని చెప్పి ఇక అమాయకంగా వాళ్ళతో మాట్లాడతారు. ఇక భాగ్యమైతే, చూడండి వదిన గారు, ఎక్కువసేపు ఇక్కడే ఉంటే ఎవరన్నా చూస్తే ప్రాబ్లం అవుతుంది, మీతో కలిసి నేనేదో చేస్తున్నానని ఆ ఇంట్లో వాళ్ళు ఏకంగా మాకు సన్మానాలు చేసేస్తారు మరి అని అనుకుంటూ అక్కడి నుంచి భాగ్యం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక భద్రావతి విశ్వక్ లోపలికి వెళ్ళిన తర్వాత ఒకరికొకరు ఐఫైలు కొట్టుకుని, చూసావా డబ్బులు ఇవ్వగానే ఆ భాగ్యం అలాగే ఆ వల్లి రామరాజు పెద్ద కోళ్ళు ఎట్లా దిగజారిపోయారో, డబ్బు కోసం వాళ్ళు ఏదైనా చేస్తారని నాకు తెలుసు. ఇక ఈ రోజు నుంచి ఆ రామరాజుకి కౌంట్ డౌన్ మొదలవుతుంది. దాని కూతుర్ని పెళ్లి చేసుకున్న మరుక్షణం నువ్వు ఇన్ని రోజులు మనం పడుతున్న బాధని ఆ రామరాజుకి ఒక్కసారి చూపించాలి అని చెప్పి ఇక భద్రావతి అయితే విశ్వక్తో మాట్లాడుతుంది. విశ్వక్ కూడా గట్టిగా నవ్వుతూ, నా చెల్లెల్ని పెళ్లి చేసుకుని నా మనసుని చాలా బాధ పెట్టాడు, అలాగే నా కళ్ళ ముందే ఆ ధీరజ్ గాడు నా చెల్లెల్ని కొట్టాడు, అట్లాంటి వాడికి ఎట్లా బుద్ధి చెప్తానో చూస్తాడుగా అని చెప్పి విశ్వక్ తన మనసులో అనుకుంటాడు. ఇక ఇంటికి వచ్చిన ప్రేమని చూసి నర్మద అలాగే వేదవతి ఇద్దరు కూడా, ప్రేమ వచ్చావా, అయినా ఎక్కడికెళ్ళావు, ఇంతసేపు మీ ఇద్దరూ ఎక్కడికెళ్లారు అని చెప్పి ఇక నర్మద అయితే చాలా రొమాంటిక్గా ప్రేమని అడుగుతూ ఉంటే ప్రేమ ఏం మాట్లాడకుండా మౌనంగా సిగ్గుపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వేదవతి అయితే, అదేంటమ్మాయి కనీసం ప్రేమ ఒక్క మాట కూడా మాట్లాడకుండా అట్లా వెళ్ళిపోయింది అని అడుగుతూ ఉంటే ఇంకా ధీరజ్ వస్తుంటాడు. ధీరజ్ని చూసి, ఏంటి మా చెల్లెల్ని ఎక్కడికి తీసుకెళ్ళావు, తను ఏదైనా చెప్పిందా అని అడగడంతో ఇక ధీరజ్, లేదొదినా, అలాంటిదేదీ లేదు, తన విషయంలో నేను కాస్త తనని దూరం పెడుతున్నానని బాధపడుతుంది, తనకి అర్థమయ్యేలా చెప్పాను అని చెప్పి ధీరజ్ కూడా నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వేదవతి, నర్మదా వీళ్ళిద్దరిని చూస్తుంటే నాకెందుకో కాస్త డౌట్గా ఉంది అని అంటుంటే ఇక నర్మదా, అవునత్తయ్య మీకొచ్చిన డౌటే నాకు కూడా వచ్చింది. వీళ్ళిద్దరూ ఇంతకు ముందు పాము ముంగిసలాగా కొట్లాడుకుంటూ ఉండేవారు, కానీ ఇప్పుడు ఒకరంటే ఒకరికి చాలా ప్రేముంది. అలాగే ఒకరి మీద ఉన్న ప్రేమ మరొకరు షేర్ చేసుకున్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పి ఇక నర్మద అయితే ప్రేమ దగ్గరికి వెళ్తుంది. అప్పటికే ప్రేమ ధీరజ్ తనని ప్రేమిస్తున్నాడని, అలాగే తనని ఎట్లాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నానని సంగతి చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుని తనలో తను సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక నర్మద ప్రేమని వెనక నుంచి హక్ చేసుకోవడంతో ఒక్కసారిగా ప్రేమ ఉలిక్కిపడి అక్కా అని చెప్పి ఇక నర్మద వైపు తిరుగుతుంది. ఏంటి మా చెల్లెలు ఈరోజు కొత్తగా కనిపిస్తుంది అని అడగడంతో, ఛ అదేం లేదక్కా అని చెప్పి ఇక ప్రేమ సిగ్గుపడుతుంటే ప్రేమ సిగ్గుకి నర్మద అయితే నువ్వు దాచిపెట్టకు, నాకంతా అర్థమైంది అని చెప్పి ఇక నర్మద అయితే ప్రేమని అడగడంతో ప్రేమ మరీ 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 అని చెప్పి తడబడుతూ అక్కడి నుంచి పారిపోతుంది. ఇక ఇదంతా గమనించిన వల్లి అయితే కోపంతో రగిలిపోతుంది. ఏంటి ఈ ప్రేమ ఇంత సిగ్గుపడుతుంది, పైగా నర్మదేంటి ఈ ప్రేమనేదో అడుగుతుంది అని చెప్పి ఇక వల్లి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో చందు ఆఫీస్ నుంచి ఇంటికైతే వస్తాడు. ఇక చందు అయితే లోపలికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుంటూ ఉండగా ఇంతలో వల్లి చందు దగ్గరకు వస్తుంది. చందు, నీకు అర్థం కాదా, ఎందుకు పదే పదే నన్ను విసిగిస్తున్నావు, దూరంగా జరుగు అని అంటుంటే, బా అమ్మాలు మీకియ్యమని 10 లక్షలు ఇచ్చారు అని చెప్పడంతో ఒక్కసారిగా చందు ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి వల్లి వైపు ఆశ్చర్యంగా చూస్తాడు. ఇక వల్లి, అవును బా, అమ్మాళ్ళు నీకివ్వమని 10 లక్షలు ఇచ్చారు, ఇదిగో బా అని చెప్పి ఇక వల్లి అయితే చందుకి డబ్బులు ఇవ్వడంతో చందు, అంటే మీ వాళ్ళు డబ్బులుంచుకుని కావాలని ఇవ్వలేదా, ఎన్ని రోజులు నాకు డబ్బు ఇవ్వకుండా ఎగ్గొట్టాలని చూసారా అని చెప్పి ఇక చందు అయితే వల్లిని అడుగుతుంటే, అదేంటి బా నువ్వు ఇట్ట ఇబ్బంది పడుతుంటే చూడలేక అమ్మాలు బయట బయట తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకుని నీకు డబ్బులిచ్చారు, కానీ నువ్వు చూడగానే ఆనందపడి నన్ను దగ్గరికి తీసుకుంటావనుకుంటే ఏంటి బా నన్ను ఇట్లాంటి ప్రశ్నలేస్తున్నావు అని చెప్పి ఇక వల్లి అయితే చందుని అడుగుతూ ఉంటే చందు, చూడు, ఇన్ని రోజులు ఇవ్వని డబ్బు ఉన్న పలంగా ఇస్తే ఎవరికైనా ఇట్లాంటి డౌటే వస్తుంది. కానీ ఇప్పటికైనా నా ఇబ్బందిని అలాగే నేను పడుతున్న బాధని అర్థం చేసుకుని మీ అమ్మ వాళ్ళ దగ్గర నుంచి డబ్బు తీసుకున్నందుకు thanks అని చెప్పి చందు ఆ డబ్బులతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా వల్లి ఇదేంటి డబ్బులు చూసిన తర్వాత బా నన్ను దగ్గరకు తీసుకుంటాడు అనుకుంటే ఇంత సిరాకు పడుతున్నాడు, అసలు బా ఎందుకు నాతో ఇట్టా ఉన్నాడు అని చెప్పి వల్లి ఆలోచనలో పడుతుంది. ఇంకా సాగర్ అయితే నర్మద దగ్గరకొచ్చి, నర్మదా ఏంటి నీకు ప్రమోషన్ వచ్చింది, కనీసం ముందుగా నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా వచ్చి మా అమ్మతో చెప్తావా అని అంటుంటే ఇక నర్మద నవ్వుకుంటూ, చూడు సాగర్, నేను ఈ విషయాన్ని ముందుగా అత్తయ్యతో పంచుకోవాలని ఆశపడ్డాను, అందుకే అత్తయ్యతో చెప్పాను అని చెప్పి ఇక నర్మద మాట్లాడుతూ ఉండగా ఇక సాగర్ అయితే, సరేలే నీకు నాకంటే మా అమ్మ ఎక్కువైంది కదా అని అంటుంటే, అయ్యో సాగర్ అలా మాట్లాడుతున్నావేంటి, అలా ఏం కాదు, నాకు నువ్వే ఎక్కువ అని చెప్పి ఇద్దరు అలా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇంతలో ఇక్కడ చూస్తే వల్లి అమూల్యని ఎలా అయినా సరే విశ్వక్ వైపుగా తన మనసుని తిప్పటం కోసం ఇక వల్లి బయటకొచ్చి కూర్చుంటుంది. అమూల్య చదువుకుంటూ ఉండగా అమూల్య అని పిలవడంతో ఇక అమూల్య, ఏంటొదినా చెప్పండి, నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి చదువుకోవాలి అని అంటుంటే, అయ్యయ్యో ఎగ్జామ్సా, చదువుకో చదువుకో అని అనుకుంటూ ఇక ఎదురుగుండా మేడ మీద ఉన్న విశ్వక్ని చూస్తుంది. ఇక అమూల్య దగ్గరగా కూర్చుని, ఏంటమూల్య ఎదురుగుండా మీ బావ నిన్నేసొస్తున్నాడు అని అనడంతో, బావా ఎదురుగుండానా అని చెప్పి అమూల్య తల పక్కకి తిప్పి విశ్వక్ని చూస్తుంది. ఏంటోదినా వాణ్ణి బావంటున్నావు అని అంటుంటే, చూడు అమూల్య, నువ్వు ఎంత కాదనుకున్నా తను సొంతం మీ మేనత్త కొడుకు, మరి నీకు బావే అవుతాడు కదా అని చెప్పడంతో, వదినా చూడండి, నాకు మీరు నా అన్న భార్యగా మీ మీద నాకు చాలా గౌరవం ఉంది, కానీ ఇట్లాంటి విషయాలు మాట్లాడి నా దగ్గర మీ గౌరవాన్ని పోగొట్టుకోమాకండి, వాణ్ణి ఇంకెప్పుడు నా బావని అనకండి అని చెప్పి అమూల్య అక్కడి నుంచి లేచి లోపలికైతే వెళ్ళిపోతుంది. అమూల్య అలా వెళ్ళిపోవడంతో ఒక్కసారిగా వల్లి షాక్ అవుతుంది. అయ్యి బాబోయ్, కేవలం బావన్నందుకే ఇంత చదివింది, ఒకవేళ అతన్ని ప్రేమించమని చెప్తే నన్నేం చేస్తుందో, అనవసరంగా నేను ఈ విషయంలో తలదూర్చానా అని చెప్పి వల్లి తన మనసులో అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో ప్రేమ అయితే అందంగా చీర కట్టుకుని బయటికి వస్తుంటే ఒక్కసారిగా ధీరజ్ ప్రేమని రెప్పవేయకుండా చూస్తాడు. ఇక ప్రేమ అయితే ధీరజ్ వైపు చూసి ఏంటి అన్నట్టుగా కళ్ళని పైకెగిరేసి అడుగుతూ ఉంటే ఇక ధీరజ్ ఏం లేదు అన్నట్టుగా తలని అటు ఇటు ఊపుతాడు. కానీ ప్రేమ మాత్రం ఇంట్లో ఏం చేస్తున్నా అటు ఇటు తిరుగుతున్నా ధీరజ్ మాత్రం రెప్ప వేయకుండా ప్రేమనే చూస్తాడు. ఇక తట్టుకోలేక ప్రేమ దగ్గరగా వెళ్తాడు. ప్రేమ ఏంటి ధీరజ్ అని అడగడంతో, ఈరోజు నువ్వు నాకు చాలా అందంగా చాలా స్పెషల్గా కనిపిస్తున్నావు అని అంటుంటే ఇక ప్రేమ అంటే ఎన్ని రోజుల నుంచి నేను అందంగా లేనా, ఇప్పుడు మాత్రమే నీ కంటికి నేను అందంగా కనిపిస్తున్నానా అని చెప్పి ఇక ప్రేమ అయితే ధీరజ్ని అడగడంతో, అయ్యయ్యో అలా ఏం కాదు ప్రేమ, మామూలుగానే ఈ చీరలో నువ్వు చాలా బాగున్నావు అంతే అంతే అనుకుంటూ ఇక ధీరజ్ సిగ్గుపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ధీరజ్ అలా చెప్పడంతో ప్రేమ అయితే చాలా ఆనందపడుతుంది. ఇదంతా గమనించిన నర్మద ప్రేమ దగ్గరికెళ్ళి ఇక ప్రేమని సరదాగా ఆట పట్టిస్తూ ఉంటుంది. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకో.